KKේවිරට් යුරලසි මටනැට අ ජනල් මඩිසන් සපර්ස්පෙලි ස්පෙටල් සිව ස්පටල් ලෝඩ් ඩක්ටර් විීදිී කරීම් නකර. డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మినిస్ట్రీ మీడియాలో పనిచేస్తున్నాను సొంతంగా ప్రజా సమస్యలను వెలుగు తీయడానికి ఎస్బీఆర్ తెలియజేషన్ అనేది చాలా ఉంటుంది ప్రజా సమస్యల పైన ఫోకస్ చేస్తూ వార్తలు సేకరించడం జరుగుతుంది మినిస్ట్రీ మీడియాలో పనిచేసినప్పుడు అందుబాటులో ఉండేవి ఈ వార్తలే రాయాలి పొలిటికల్ లీడర్లే రాయాలి అని చెప్తుంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉండి ప్రజా సమస్యలను ఫోకస్ చేయడానికి స్వయంగా ఛానల్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకునేది ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ప్రబోదడుతుంది డిజిటల్ మేము మారుతున్న కాలానుగుణంగా డిజిటల్ మీడియా అనేది ప్రత్యేకమైంది ప్రతి అధికారి ప్రతి పెద్ద ఛానల్ కూడా ఇప్పుడు డిజిటల్ మీడియాకే వచ్చేది ఆ లింకులు ఇవ్వడం మళ్ళీ డిజిటల్ మీడియాను ఉపయోగించుకొని డిజిటల్ మీడియాను కించపరిచే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ డిజిటల్ మీడియాను వాడుకొని వచ్చినవి అందులో భాగంగా మా సమస్యలను కూడా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము